మీరు వినింటారు, హనుమంతుడి పేరు వింటేనే భూతాలు ప్రేతాలు భయపడతాయి, వణికిపోతాయి అని. అసలు చరిత్రలో ఏమైందని భూతాలు ప్రేతాలు ఇప్పటికీ భయపడతాయి? చెప్తాను, జాగ్రత్త వినండి. రావణాసురుడి తమ్ముడు ఐరావణ్. ఐరావణ్ బ్లాక్ మ్యాజిక్ తంత్రాలు చాలా బాగా నేర్చుకున్నాడు. రామాయణంలో రాముడి మరియు రావణాసురుడి యుద్ధం జరుగుతున్నప్పుడు ఐరావణ్ బ్లాక్ మ్యాజిక్ యూజ్ చేసి రాముణ్ణి లక్ష్మణుని పాతాళ లోకంలోకి తీసుకువెళ్తుండే. అప్పుడు వెనకాల హనుమంతుడు కూడా వెళ్లారు. ఐరావణ్ణి హనుమంతుడు ఎంత కొడుతున్నా ఇక్కడ చనిపోతున్నాడు, మళ్ళీ అక్కడ బతుకుతున్నాడు. హనుమంతుడికి అర్థమైతుంది ఇదేదో బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది నాతో అని. అప్పుడు తెలుసుకుంటాడు హనుమంతుడు, 5 దిక్కుల్లో ఉన్న దీపాలు ఒకేసారి ఆర్పితే ఐరావణ్ణి చంపొచ్చు అని. కానీ 5 దిక్కుల్లో ఉన్న 5 దీపాలు ఒకేసారి ఎలా ఆర్పాలి? అప్పుడే హనుమంతుడు రౌద్ర రూపాన్ని ధరిస్తారు, పంచముఖి హనుమాన్. ఆ రూపంతో 5 దిక్కుల్లో ఉన్న 5 దీపాలని ఒకేసారి ఆర్పి ఐరావణ్ణి చంపుతారు. ఆ రూపాన్ని చూసి 3 లోకాలే భయపడిపోతాయి. ఇంకా ప్రేతాలు, దయ్యాలు.